సినిమాలు వాళ్ళు ఇచ్చేది కాదు, మనకి ఇవ్వాల్సింది ఇస్తే చాలు. మళ్ళీ సినిమా తీసేంత ఇచ్చే సంగతి తర్వాత దేవుడు ఎరుగు. అట్టా అదిను
కాన్సన్ట్రేషన్ ఏమన్నా ఇది అవుతుందండి డైరెక్ట్?
అయ్యేం లేదు, అంత సీన్ లేదు, అంత డబ్బులు అయ్యే ఇక్కడ మన దగ్గర. ఇచ్చిన వాళ్ళు ఇందాకనే చెప్పాను, నాలుగు సినిమాలు కంటిన్యూగా తీస్తే డబ్బులు ఇలా. హరికృష్ణ గారని, లక్ష్మీ చిత్ర హరికృష్ణ గారు, నేను టీ కృష్ణ గారి దగ్గర నేను జీవితం నా జీవితం అంతా నస వద్దు అంటే అప్రెంటిస్గా చేరి వానాపురం అప్పారావు, తర్వాత పిసి రెడ్డి గారు, పిసి రెడ్డి గారి దగ్గర చేరుతూ వర్క్ చేసేటప్పుడు టీ కృష్ణ గారు డైరెక్టర్ అయ్యాడు. తను ఎక్కడ అసిస్టెంట్ డైరెక్టర్గా చేయలే. చేయనందువల్ల పిసి రెడ్డి గారిని అడిగారు, నాకు ఒక మంచి కో డైరెక్టర్ కావాలా ఎవరన్నా చెప్పంటే, అప్పటికి నేను ఒక
సినిమా చేశారు.
అది అదే ఎప్పుడు ఇదేంటంటే తొందరపడి కోయిల ముందే కూసిందని మూడు ముళ్ళ బంధం అని ఒక సినిమా తీశాను.
మూడు ముళ్ళు మూడు ముళ్ళ బంధం చేశారు.
ఎనిమిదేళ్ల కుర్రోడు పద్దెనిమిది ఏళ్ళ అమ్మాయికి పెళ్లి చేసుకున్నాడు. It is a life of Modukuri Shyam sir. అలాంటి సినిమా తీస్తే మతిపోయింది సెన్సార్ వాళ్ళు మూడు గంటలు నన్ను బయటకు రాలేక వాళ్ళు ఏమయ్యారని భయం నాకు. ఏంది ఎనిమిదేళ్ల కుర్రాడు పద్దెనిమిది ఏళ్ళ అమ్మాయి తాళి కట్టితే ఈ అమ్మాయి ఈ వాళ్ళు ఏమనుకున్నా వాళ్ళు రాలా, మా భయం ఏంది రాలేదని. మూడు గంటల తర్వాత కబురు వచ్చింది వెళ్ళాను, ఏంటయ్యా నువ్వు ఏందయ్యా ధైర్యం అంటే ఎనిమిది గంటలు అది మూడు గంటలు మూడు పద్దెనిమిది ఏళ్ళ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఏంటయ్యా, ఏంటి ధైర్యం సార్, ఇది లైఫ్ నేను తీసింది. దాంట్లో సీన్ కూడా ఉంది. పెద్దలు అందరూ చూసి తాళి కట్టిన తర్వాత వాళ్ళు అక్కడుండే పెద్దోళ్ళు అందరూ చూసి ఒరు ఒరు ఒరే పసిబిడ్డ చేత తాళి కట్టించుకుని దరిద్రం ఉండే చూడరా, అది దానికి అమ్మాను నాన్న లేరు, పోయి తాళి తెంచిపోతే ఈ అమ్మాయి ఆగండి అయ్యా ఎందుకు పెంచుతారు, మీరు ఇంతమంది మగవాళ్ళు ఉన్నారు ఎవరికన్నా అయ్యో పాపం అయిందే దాన్ని బతుకని చెప్పి ఎవరన్నా దయదలిచారా? ఎవరు కట్ట వాడు పసిబిడ్డ, వాడికి తెలీదు. వాడు చిన్నప్పుడు బొమ్మల పెళ్ళి తాళి కట్టుకుని గుర్తొచ్చి కట్టేశాడు. ఇప్పుడు మీరు తెంచేస్తానంటారు. ఎక్కడన్నా ఉందమ్మా ఇది అంటే ఏమయ్యా, సచిన్ టెండూల్కర్ కంటే ఆయన భార్య పెద్దది కదా, రాముడి కంటే కృష్ణుడు కృష్ణుడి కంటే రాధ పెద్దది కాదా, రాముడి కంటే సీత పెద్దది కాదా, కానీ పదేళ్ళ ముందు నేను చచ్చిపోతాను ఏమవుద్ది ఏమైతే ఏమవుద్ది అని చెప్పి తీసుకెళ్ళిపోద్ది. అలాంటి సినిమా తీశాను నేను. తీస్తే ఎవడు మళ్ళా సినిమా ఇస్తాడు?
వచ్చారు. బా ఏం సినిమా తీసావు గురువా, ప్రెస్ బాగా మెచ్చింది గురుగారు, ఏం సినిమా తీసావు గురుగారు, మనం సినిమా తీయాలా అనేవాడు, ఇంకా కనపడేవాడు కాదు. ఇలా కొంత అయిన తర్వాత ఈయన కాదని చెప్పి పిసి రెడ్డి గారి దగ్గర చేస్తూ చేస్తూ ఉండగా టి కృష్ణ గారు డైరెక్షన్ చేయాల్సిన అవసరం వచ్చి నాకు కో డైరెక్టర్ కావాలి అంటే సుబ్బయ్య ఉన్నాడు నా దగ్గర, నా దగ్గర ఆ సినిమాలకు చేస్తున్నాడు, మంచోడు, ఒక సినిమా డైరెక్షన్ కూడా చేశాడు. సినిమా చాలా బాగా తీశాం, సినిమా బాగా వచ్చింది, పాయింట్ బాగుంది, ప్రెస్ మెచ్చుకుంది. అంటే తెలివి అంటే ఇప్పుడు అనుకోవచ్చు పర్వాలే, ఇదే పాయింట్లో మన స్వాతి ముత్యం అన్నారు, దాంట్లో తెలివిగల ఆయన డైరెక్టర్, గొప్ప డైరెక్టర్ ఆయన. అంటే ఏది ఆడుద్దో తెలిసిన ఆయన. కమల్ హాసన్ కుర్రోడికి క్యారెక్టర్ లాగా అమాయకుడికి చేసి, రాధికని విడోగా చేసి సూపర్ డూపర్ హిట్. అంటే భర్తకి నేర్చిన విధానం ఏది అనేది అది తార్కాణం. అట్ట అయ్యిందయ్యా. ఇప్పుడు నా దగ్గర ఉన్నాడని టీ కృష్ణ గారితో కంటిన్యూగా చేశాను సార్ ఆరు సినిమాలు. ఇది మన ప్రతి ఘటన దాకా అన్ని సినిమాలకి కో డైరెక్టర్ చేశాను. ఇది చూస్తూ ఉన్న హరికృష్ణ గారిని ఆయన ఈ కుర్రాడికి అంటే టీ కృష్ణ గారికి అప్పుడు క్యాన్సర్ వచ్చింది. ఆయన హెల్త్ బాగాలేక ఉంటే నేను మధ్యలో పోయి సగం సగం సినిమాలో నేను డైరెక్ట్ చేస్తుండేవాడిని. అది చూసి ఆయన నాకు ఒక పుస్తకం ఇచ్చారు, వెన్నెల మెట్లు అని ఒక నావల. ఇది చదువు సుబ్బయ్య అన్నాడు. చదివాను, బాగుంది సార్ అన్న. అయితే నువ్వే డైరెక్ట్ సినిమా చేయాలి. ఇంకా అంతకంటే నా అదృష్టం ఉంది, సినిమా మొదలుపెట్టాను అరుణకిరణం. దా అరుణకిరణం కాదు సినిమా, ఆ సినిమాని టైటిల్గా మొదలు పేరు పెట్టకుండా సినిమా మొదలుపెట్టు, టైటిల్స్ రాసుకున్న లిస్టు. నాకు ముందు నుంచి అలవాటు, ఏది ఏ సినిమా ముందు నుంచి కాదు, అక్కడి నుంచే మూడు వంద పెట్టింది నేనే అనుకో, అది కాదు. అది ఇన్ని పేర్లు రాసి ఉంటే ఏది నచ్చలే వాళ్ళకి. టీ కృష్ణ గారు వచ్చారు, వచ్చి వరుసగా చూసి ఫస్ట్ అరుణకిరణం టిక్ ఇచ్చారు. అరుణకిరణం ఓకే అన్నారు అమ్మ. అంటే నాకు నచ్చిన సినిమా దాంట్లో ఈ డాక్టర్ సబ్జెక్ట్ సార్.